హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని కవులు వారి రచనల గురించి మీకు ఎంతవరకు పట్టు ఉందో ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ముప్పై ప్రశ్నలకు ఇరవై ఎనిమిది కరెక్ట్ చేయగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ డిఎస్కి ముందు వరుసలో ఉన్నట్టే. మీరు ఎన్ని కరెక్ట్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రశ్నలు చూసేద్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి ప్రశ్న, ఆఖరి ప్రేమలేఖలు అనే రచన ఎవరిది? Option one Satyam Sankaramanchi, option two Garimella Satyanarayana, option three Chilukuri Devaputra, option four Narasimharao. Option one correct అండి, సత్యం శంకరమంచి గారి యొక్క రచన ఆఖరి ప్రేమలేఖలు. నెక్స్ట్ క్వశ్చన్, బాడిగ వెంకట నరసింహారావు జననం గుర్తించండి. ఆప్షన్ వన్ పది ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడు, ఆప్షన్ టూ పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడు, ఆప్షన్ త్రీ పది తొమ్మిది పంతొమ్మిది వందల పదమూడు, ఆప్షన్ ఫోర్ పదిహేను తొమ్మిది పంతొమ్మిది వందల పదమూడు. ఇక్కడ ఆప్షన్ టూ అనేటటువంటిది కరెక్ట్ అండి. పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడులో బాడిగ వెంకట నరసింహారావు జన్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో బాడిగ వెంకట నరసింహారావు రచన కానిది గుర్తించండి. ఆప్షన్ వన్ చిన్నారి లోకం పూలబాలలు, ఆప్షన్ టూ ఆవు హరిశ్చంద్ర పాలబడి పాటలు, ఆప్షన్ త్రీ బాలతనం బాలరసాలు, ఆప్షన్ ఫోర్ ఎడారిలో కలువ పూలు కార్తీక దీపాలు. ఆప్షన్ ఫోర్ అనేటటువంటిది కరెక్ట్ అండి. ఎడారిలో కలువ పూలు కార్తీక దీపాలు అనేటటువంటివి బాడిగ వెంకట నరసింహారావు గారి యొక్క రచనలు కాదు, ఇవి సత్యం శంకరమంచి గారి యొక్క రచనలు. చిన్నారి లోకం, పూల బాలలు, ఆవు హరిశ్చంద్ర, పాలబడి పాటలు, బాలతనం, బాలరసాలు అనేటటువంటివన్నీ కూడా బాడిగ వెంకట నరసింహారావు గారి యొక్క రచనలు. ఇక్కడ మనకు కానిది అడిగాడు కాబట్టి ప్రశ్నను కూడా చాలా జాగ్రత్తగా చదవాలి. నెక్స్ట్ క్వశ్చన్, సత్యం శంకరమంచి గారి ఏ రచనకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది? ఆప్షన్ వన్ సీత స్వగతాలు, ఆప్షన్ టూ అమరావతి కథలు, ఆప్షన్ త్రీ రేపటి దారి, ఆప్షన్ ఫోర్ కార్తీక దీపాలు. ఇక్కడ ఇవన్నీ కూడా సత్యం శంకరమంచి గారి యొక్క రచనలేనండి. ఇక్కడ ఆప్షన్ టూ అనేటటువంటిది కరెక్టు. అమరావతి కథలు అనేటటువంటి దానికి రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేటువంటిది లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, అమరావతి కథలకు ఏ సంవత్సరంలో రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేటటువంటిది లభించింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల అరవై రెండు. ఇక్కడ ఆప్షన్ త్రీ అనేటటువంటిది కరెక్ట్ అండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేటువంటిది లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, మాకొద్దీ తెల్లదొరతనం అనే రచన ఎవరిది? Option one Kusuma Dharmana, option two Garimella Satyanarayana, option three Badiga Venkata Narasimharao, option four Satyam Shankara Sharma. ఇక్కడ మాకొద్దీ తెల్లదొరతనం అనేటటువంటిది గరిమెల్ల సత్యనారాయణ గారి యొక్క రచన అండి. ఆప్షన్ టూ అనేటటువంటిది సరైనది. ఇక్కడ మాకొద్దీ నల్లదొరతనం అనేటటువంటిదేమో కుసుమ ధర్మన. ఈ రెండింటికి తేడా మాత్రం గమనించాలి. మాకొద్దీ తెల్లదొరతనం ఉంది, మాకొద్దీ నల్లదొరతనం ఉంది. తెల్లదొరతనమేమో గరిమెల్ల సత్యనారాయణ గారిది, నల్లదొరతనమేమో కుసుమ ధర్మన గారిది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గరిమెల్ల సత్యనారాయణ గురించి సరికానిది గుర్తించండి. ఇక్కడ సరికానిది అన్నాడండి. ఆప్షన్ వన్, ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వరాజ్య గీతములు, పంతొమ్మిది వందల ఇరవై మూడులో హరిజనుల పాటలు, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఖండకావ్యాలు రాశాడు. ఆప్షన్ టూ, దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు గరిమెల్ల. ఆప్షన్ త్రీ, ఈయన సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర్య ఉద్యమ ఉత్తేజాన్ని చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి. ఆప్షన్ ఫోర్, ఈయన రాజమండ్రిలో జన్మించాడు. ఇక్కడ మనకు సరికానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ అండి. ఈయన రాజమండ్రిలో జన్మించాడు అని ఇచ్చాడు. ఈయన రాజమండ్రిలో కాదండి, ఈయన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించాడు. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటటువంటిది సరైన సమాధానము. మిగతావన్నీ కూడా ఈయన గురించి సరైనటువంటి వాక్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, గద్య తిక్కన అనే బిరుదు ఎవరిది? Option one Gurram Jashuva, option two Sri Sri, option three Kandukuri, option four Chalam. ఇక్కడ ఆప్షన్ త్రీ అనేటటువంటిది సరైనటువంటి సమాధానం అండి. గద్య తిక్కన అనేటటువంటి బిరుదు కందుకూరి వీరేశలింగం గారిది. నెక్స్ట్ క్వశ్చన్, కందుకూరి వీరేశలింగం పంచతంత్ర కథలలోని ఏ భాగం రాశాడు? ఆప్షన్ వన్ సంధి, ఆప్షన్ టూ పరిచ్ఛేదం, ఆప్షన్ త్రీ విగ్రహం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఇక్కడ ఆప్షన్ త్రీ అనేటటువంటిది సరైన సమాధానం అండి. కందుకూరి వీరేశలింగం గారు పంచతంత్ర కథంలోని విగ్రహం అనేటటువంటి భాగాన్ని రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కందుకూరి గారి రచన కానిది గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఆప్షన్ వన్ హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆప్షన్ త్రీ చివరి మనుషులు, ఆప్షన్ ఫోర్ ఆంధ్ర కవుల చరిత్ర. ఇక్కడ సరి కానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ త్రీ అనేటటువంటిది సరైన సమాధానం అండి. హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర అనేటటువంటివన్నీ కూడా కందుకూరి వీరేశలింగం గారి యొక్క రచనలే. ఈ చివరి మనుషులు అనేటటువంటి రచన ఏమో దేవిపుత్ర గారి యొక్క రచనలు, చిలుకూరి దేవిపుత్ర గారి యొక్క రచన ఇది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జెండా రూపశిల్పి ఎవరు? Option one Pingali Venkaiah, option two Pingali Suranna, option three Pingali Subrahmanyam, option four Pingali Kanakaiah. ఇక్కడ ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ అయిన కరెక్ట్ సమాధానం అండి. జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు రూపొందించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర రాష్ట్రం మొదటి రాజధాని ఏది? Option one Vijayawada, option two Kadapa, option three Ongole, option four Kurnool. ఇక్కడ ఆప్షన్ ఫోర్ అనేటటువంటిది సరైన సమాధానం అండి. ఆంధ్ర రాష్ట్రము ఒకటి పది పంతొమ్మిది వందల యాభై మూడున కర్నూలు రాజధానిగా ఏర్పాటు అయింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ప్రతిజ్ఞ నిర్మాత ఎవరు? Option one Sankarambadi Sundarachari, option two Paidimarri Venkata Subbarao, option three Potti Sriramulu, option four Pingali Venkaiah. Option two అనేటటువంటిది సరైన సమాధానం అండి. ప్రతిజ్ఞను రాసినటువంటిది పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి రచనలు గుర్తించండి అన్నాడు. ఆప్షన్ వన్ గృహస్థ జీవితం తార, ఆప్షన్ టూ స్త్రీ ధర్మము శ్రీమతి, ఆప్షన్ త్రీ బాలరామాయణం వెంకటేశ స్తుతులు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ.
ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. పైవన్నీ కూడా సరైనవే. అంటే గృహస్థ జీవితం, తార, స్త్రీ ధర్మము, శ్రీమతి, బాలరామాయణం, వెంకటేశ్వర స్తుతులు ఇవన్నీ కూడా పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీనివాస శతకం ఎవరిది? Option one Narla Chiranjeevi, option two Pothuluri Veerabrahmam, option three Sankarambadi Sundarachari, option four Marada Venkaiah. Option three correct అండి. శ్రీనివాస శతకం అనేటటువంటిది శంకరంబాడి సుందరాచారి గారి యొక్క శతకము. నెక్స్ట్ క్వశ్చన్, వేమన ఏ శతాబ్దానికి చెందినవాడు? ఆప్షన్ వన్ పదహారవ శతాబ్దం, ఆప్షన్ టూ పదిహేడవ శతాబ్దం, ఆప్షన్ త్రీ పదిహేనవ శతాబ్దం, ఆప్షన్ ఫోర్ పద్దెనిమిదవ శతాబ్దం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. వేమన పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. నెక్స్ట్ క్వశ్చన్, భాస్కర శతకం ఎవరిది? Option one Kancharla Gopanna, option two Karunasri, option three Marada Venkaiah, option four Pakki Appala Narasimham. ఇక్కడ ఆప్షన్ త్రీ అనేటటువంటిది సరైన సమాధానం అండి. భాస్కర శతకం మారద వెంకయ్య గారిది. కంచర్ల గోపన్న గారి యొక్క శతకమేమో దాశరథి శతకము, కరుణశ్రీ గారి యొక్క శతకమేమో తెలుగు బాల శతకము, పక్కి అప్పల నరసింహం గారి యొక్క శతకాలేమో కుమారి మరియు కుమార శతకాలు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు పూలు శతకం ఎవరిది? Option one Karunasri, option two Narla Chiranjeevi, option three Tikkana, option four Vemana. Option two అనేటటువంటిది కరెక్ట్ అండి. నార్ల చిరంజీవి గారిది తెలుగు పూలు శతకము. ఇక్కడ తెలుగు పూలు శతకమేమో నార్ల చిరంజీవి గారిది అయితే తెలుగు బాల శతకమేమో కరుణశ్రీ గారిదండి. ఇక్కడ రెండింటికి కొంచెం తేడా ఉంటుంది, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం ఎవరికి లభించింది? Option one Kusuma Dharmanna, option two Garimella Satyanarayana, option three Chilukuri Devaputra, option four Sankarambadi Sundarachari. Option three అనేటటువంటిది కరెక్ట్ అండి. చిలుకూరి దేవపుత్ర గారికి ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం అనేటువంటిది లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో చిలుకూరి దేవపుత్ర గారి రచనలు గుర్తించమన్నాడు. ఆప్షన్ వన్ ఏకాకి నౌకచప్పుడు బందీ, ఆప్షన్ టూ వంకర టింకర ఆరు గ్లాసులు, ఆప్షన్ త్రీ అద్దంలో చందమామ పంచమం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఇక్కడ ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. పైవన్నీ కూడా సరైనటువంటివే. ఏకాకి నౌక చప్పుడు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు, అద్దంలో చందమామ, పంచమం అనేటువంటివి ఇవన్నీ కూడా చిలుకూరి దేవపుత్ర గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ నవలకు నవలల పోటీలో తృతీయ బహుమతి లభించింది? ఆప్షన్ వన్ అద్దంలో చందమామ, ఆప్షన్ టూ పంచమం, ఆప్షన్ త్రీ ఆరు గ్లాసులు, ఆప్షన్ ఫోర్ చివరి మనుషులు. ఇక్కడ ఆప్షన్ టూ అనేటటువంటిది కరెక్ట్ అండి. ఇక్కడ పంచమం అనేటటువంటి నవలలకు ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలలో తృతీయ బహుమతి అనేటటువంటిది లభిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, హరిజన శతకం ఎవరిది? Option one Kusuma Dharmanna, option two Garimella Satyanarayana, option three Sankarambadi Sundarachari, option four Chilukuri Deviputra.
ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, హరిజన శతకము కుసుమ ధర్మన్న గారిది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కుసుమ ధర్మన్న గురించి సరైనది గుర్తించండి. ఆప్షన్ వన్, ఈయన అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో తపించిన తొలితరం తొలి దళిత కవి. ఆప్షన్ టూ, ఈయన నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, మాకొద్ది నల్లదొరతనం వంటి రచనలు చేశారు. ఆప్షన్ త్రీ, ఈయన చదువుకున్న రోజుల్లోనే సంఘ సంస్కరణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. ఆప్షన్ ఫోర్, పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా కుసుమ ధర్మన్న గురించి సరైనటువంటి వాక్యాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర ప్రశస్తి అనే రచన ఎవరిది? Option one Kandukuri, option two Viswanatha, option three Gurram Jashuva, option four Kusuma Dharmanna. Option two correct అండి, విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క రచన ఆంధ్ర ప్రశస్తి. నెక్స్ట్ క్వశ్చన్, మొల్ల ఏ శతాబ్దానికి చెందిన రచయిత్రి? ఆప్షన్ వన్ పదిహేనవ శతాబ్దం, ఆప్షన్ టూ పదహారవ శతాబ్దం, ఆప్షన్ త్రీ పదిహేడవ శతాబ్దం, ఆప్షన్ ఫోర్ పద్దెనిమిదవ శతాబ్దం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, మొల్ల పదహారవ శతాబ్దానికి చెందినటువంటి రచయిత్రి. నెక్స్ట్ క్వశ్చన్, జీవన సమరం అనే రచన ఎవరిది? Option one Viswanatha Satyanarayana, option two Cinare, option three Ravuri Bharadwaja, option four Molla. Option three correct అండి, రావూరి భరద్వాజ గారి యొక్క రచన జీవన సమరము. నెక్స్ట్ క్వశ్చన్, రావూరి భరద్వాజ గారి ఏ రచనకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది? ఆప్షన్ వన్ పాకుడు రాళ్ళు, ఆప్షన్ టూ కథాసాగరం, ఆప్షన్ త్రీ కరిమ్రింగిన వెలగపండు, ఆప్షన్ ఫోర్ కీలుగుర్రం. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, పాకుడు రాళ్లకు ఇక్కడ జ్ఞానపీఠ పురస్కారం అనేటువంటిది లభించింది. ఈ జ్ఞానపీఠ పురస్కారం అనేటువంటిది ముగ్గురు వ్యక్తులకే వచ్చింది. అది ఒకటి విశ్వనాథ సత్యనారాయణ, తర్వాత సినారే, తర్వాత పాకుడు రాళ్ళు రచించినటువంటి రావూరి భరద్వాజకు. ఇక్కడ పాకుడు రావూరి భరద్వాజ రచన అయినటువంటి పాకుడు రాళ్లకు జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి శ్రీమద్ రామాయణ కల్పవృక్షానికి వచ్చింది. అలాగే సినారే గారు రాసినటువంటి విశ్వంబర కావ్యానికి ఇక్కడ జ్ఞానపీఠ పురస్కారం అనేటువంటివి రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో రావూరి భరద్వాజ గురించి సరికానిది? ఆప్షన్ వన్, ఈయన ముప్పై ఏడు కథా సంపుటాలు, పదిహేడు నవలలు, నలభై మూడు పిల్లల కథలు రాశారు. ఆప్షన్ టూ, ఈయన కళా ప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజా లక్ష్మీ ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న, లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ఆప్షన్ త్రీ, ఈయన కర్నూలు జిల్లాలో జన్మించారు. ఆప్షన్ ఫోర్, విమల ఈయన రాసినటువంటి తొలి కథ. ఇక్కడ మనకు సరికానిది అన్నాడండి, కాబట్టి ఆప్షన్ త్రీ అనేటటువంటిది సరికాదు. ఈయన కర్నూలు జిల్లాలో జన్మించాడని ఇచ్చాడు కదా, ఈయన కర్నూలు జిల్లా కాదండి, ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించాడు. కాబట్టి ఆప్షన్ త్రీ అనేటటువంటిది సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, నెల్లూరు గాంధీ అనే బిరుదు ఎవరిది? Option one Badiga Venkata Narasimha, option two Vennelakanti Raghavayya, option three Adavi Bapiraju, option four Ravuri Bharadwaju.
ఆప్షన్ టూ కరెక్ట్ అండి. వెన్నెలకంటి రాఘవయ్య గారి యొక్క బిరుదు నెల్లూరు గాంధీ. నెక్స్ట్ క్వశ్చన్, వెన్నెలకంటి రాఘవయ్యకు ఏ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈయనకు పద్మభూషణ్ భారత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ వీడియోను చివరి వరకు చూసినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.
Audio Jungle.